ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం lingastakam, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అనగా బ్రహ్మ, విష్ణువు మరియు దేవతలచే పూజింపబడే లింగం, నిర్మల శోభతో ఉన్న మరియు జన్మకు ముడిపడి ఉన్న దుఃఖాలను నాశనం చేసే సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. దేవముని ప్రవరార్చితలింగం కామదహం కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవర్షులచే తరతరాలుగా అర్చింపబడే లింగం, కోరికలను దహించివేసే మరియు రావణుని గర్వభంగం చేసిన ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అనగా అన్ని సుగంధాలను లేపనం చేసుకున్న లింగం, జ్ఞాన వికాసమునకు కారణమైన లింగం, సిద్ధులు దేవతలు అసురులచే పూజింపబడేదైన ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. కనక మహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అనగా బంగారు మరియు మహామణులచే అలంకరింపబడి ఉన్న, సర్పరాజుచే అలంకరింపబడి ఉన్న, దక్షయజ్ఞమును నాశనం చేసిన లింగం అయిన సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. కుంకుమ చందన లేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అనగా కుంకుమ గంధములచే అద్దబడిన, కలువ పూల హారంచే అలంకరింపబడిన, పాపాలను నాశనం చేసే లింగమైన సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను.
దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవచలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అనగా దేవగణాలచే భక్తి శ్రద్ధలతో పూజింపబడే కోటి సూర్యులకు సమానమైన ప్రకాశంతో ఉన్న ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అనగా ఎనిమిది బిల్వదళములచే చుట్టూ అలంకరింపబడిన సమస్త సృష్టికి కారణమైన అష్టదరిద్రాలను నాశనం చేసే సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అనగా దేవతల గురువుచే దేవతలచే పూజింపబడే, దేవతల వనంలో ఉన్న పూలచే పూజింపబడే ఉన్నతమైన వాటిలో అత్యుత్తమ పరమాత్మ అయిన సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. అనగా పుణ్యప్రదమైన ఈ లింగాష్టకమును శివుని సన్నిధిలో పఠించడం ద్వారా శివలోక సాన్నిధ్యాన్ని పొంది శివానుగ్రహాన్ని పొంది శివానందమును పొందెదరు. ఓం నమః శివాయ.